లక్షల కోట్లు భూములు సహా బయటపడుతున్న బీఆర్ఎస్ పాలనలోనే అక్రమ దందాలు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అన్న, ఇది మీరు చెప్పినట్టుగా అక్రమ దందాలు ఏ విధంగా అయితే లక్షల కోట్ల భూములు సహా బయటపడుతున్న బీఆర్ఎస్ పాలనలో అక్రమ దందాలు అన్నటువంటి ప్రధాన వార్త కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. ఎందుకు ఇంత దారుణంగా ఉంది?
నేను
వీళ్ళ మీద నా చర్యలు తీసుకున్న నేపథ్యం ఉంటుందా? చర్యలకు సంబంధించి ఏ విధంగా ఉంటుంది? ఇక చూడు ఇంత దారుణంగా. అన్నా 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 అన్నా
ఒక్కసారి ధరణిని అడ్డం పెట్టుకొని, ఓకే, ధరణి అనేది ఎలక్షన్లో ముందు కూడా రేవంత్ అన్న గారు పదే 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 చెప్పుకొచ్చినారు.
అవును, ధరను రద్దు చేస్తాం, రద్దు
ధరణి అనేది ఒక భయంకరమైన, అదొక ల్యాండ్ మాఫియాకు తయారు చేసిన పెట్టు.
అవును
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు.
అన్నా
నాకు ఒక 3.5 ఎకరాల్లో 2 ఎకరాలు ఆన్లైన్లో వచ్చింది, 1Bలో వచ్చింది, తెలంగాణ ప్రభుత్వంలో పాస్బుక్ వచ్చింది.
అన్నా అన్నా ఇప్పటికీ
ఎకరం 25 గుంటలు రాలేదు తమ్ముడు. ఏమైందంటే ఇది వినాలి మీరు బాగా.
అన్నా
నేను ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళా, సార్ మాకు ఎకరం 25 గుంటలు భూమి రాలేదు, ఇగో ఇది మా పాస్బుక్లు, మా లింకులు, మా ఖాతా కార్వాయి, సార్ మాకేం సంబంధం లేదు, నాకు కేసీఆర్ గారు ఓ డ్యూటీ ఇచ్చినారు, ఇన్కమ్ క్యాస్ట్ రెసిడెన్స్ ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకొని నేను ఇక్కడ సంతకం పెట్టి పంపిస్తా తప్ప నాకు ఏ పని లేదు సార్ అన్నాడు. అరే గిట్ల ఎట్లా అయిందే గితకరం లేదు, ఇక నేను పర్సనల్గా చెప్తున్నా సార్ మీకు, మా వ్యవస్థనంతా నాశనం పట్టించిన ముఖ్యమంత్రి, ఇక మేము చెప్పొద్దు. ఎంఆర్ఓకే పవర్ ఉండదా? రెవెన్యూ కదా ఆయన.
అవును, ఆయనే కదా మొత్తం
ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో దగ్గరగా చూస్తున్నాడు ఎవరు?
ఎంఆర్ఓ.
కలెక్టర్ రాడు కదా, ఎంఆర్ఓ సిస్టమ్ కదా, ఆయన మొత్తం రబ్బర్ స్టాంపే.
అవును అవును అవును.
మరి నేను ఏడికి పోవాలని ఆయన అని అడిగిన, సార్ నువ్వు ఆర్టీఓ పోయినా, ఆడేమంటాడు, నాకేం సంబంధం లేదు సార్, ఇది కలెక్టర్ దగ్గర పోండి.
ఆ డివోర్స్ సిసిఎల్.
కలెక్టర్ దగ్గర పోయినా, నువ్వన్నా చేస్తావా లేదా సార్? నాకేం లేదు సార్, ఆడ సెక్రటరియట్లు ఉంటాడు, వెబ్సైట్ ఉంటుంది అంది ధరణి అనేది, వాడు ఎప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడే మనం వాడు ఓపెన్ చేయడు సార్, వానికి అవసరం ఉన్నప్పుడు ఓపెన్ చేస్తాడు, మేము ఉట్టిగా మేము అప్లికేషన్ తీసుకుంటాం, ఆన్లైన్లో అప్లై చేసుకోండి, ఆ ధరణి వాడు ఓపెన్ చేసినప్పుడు అవుతుంది. కానీ ఇంతవరకు ఇలా రైతులు మొత్తం ఎంత కసితోటి ఓట్లేసిరంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, నేను రైతు బంధిస్తున్నా, నేను రైతు బంధిస్తున్నా అని ఓ సగ్గాలు కొట్టుకున్నారు, జబ్బలు కొట్టుకున్నారు బీఆర్ఎస్ నాయకులు.
అవును అవును అవును
మరి ఎందుకంటే ఊర్లో హైదరాబాద్ వాళ్ళు మట్టుకు మీకేసారు, తప్పు అర్థం చేసుకోవద్దు.
అవును అవును
గ్రామీణ రైతు బంధు తీసుకొని మాకెందుకు వేసిరు? ఇగో దీనివల్ల ఇది ధరణి నాశనము.
అంతే ధరణి.
ఒక్కని భూమి నా భూమి నీకు, నీ భూమి ఇప్పుడు అప్పుడు అనొద్దు, కానీ అప్పుడు ఊర్లో పోయి అన్నాలు ఎలగొడితే దొరలంతా ఇక్కడ పడ్డరా?
అవును అవును.
అప్పుడు మనం కాయకష్టం చేసుకొని నాయనను బాయనను ఇచ్చిన వాళ్ళకు నాలాంటోడు ఉంటాడు, మా నాయన భూమి చేసుకోలే, అరే మా దొరనే కదా పోయి ఏడిపోతాడు అని ఆ నోటు గిట్టు చేసుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏమైంది, ఆన్లైన్లో వాని పేరే, దొరల పేరే.
అవును, పేరు దొర పేరే ఉంది 70 సంవత్సరాల క్రితం కూడా.
ఇప్పుడు మన పరిస్థితి ఏముంది, ఏం దొర మరి నీ పేరు, ఏ బొరావే అప్పుడు మా నాయన ఎందుకు ఇచ్చిండు, ఇయర్ ఏం పొజిషన్ వాదే, పోలీసుడు వాడే, పొజిషన్ వాదే.
అవును, పోలీసు వాడే.
మనం లాగా ధరణి వల్లనే ప్రభుత్వం పడిపోయింది. నేను ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా నేను అంత
అవును అవును. ఇప్పుడు ధరణి ప్లేస్లో భూమాత వచ్చింది కదా, భూమాత వస్తే న్యాయం జరుగుతుందా?
100%.
అంతే.
ఇప్పుడు ఇప్పుడు 6 పథకాలు ఎట్లయితే గ్రామ గ్రామానికి సభలు పెట్టి చేస్తున్నారో, ఈ భూమి విషయంలో కూడా చాలా సీరియస్గా రేవంత్ అన్న గారు ఆలోచిస్తున్నారు. ఎవరికి కూడా గజం భూమి నష్టపోవద్దు. గజం భూమి ఇంతకుముందు ఎకరాల్లో పోయినాయి కదా, ఇప్పుడు గజం భూమి నష్టపోవద్దు. చాలామంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, ఎందుకంటే వాళ్ళ నాయనలు వాళ్ళ ముత్తాతలు సంపాదించిన ప్రాపర్టీ ఆల్ ఆఫ్ సడన్గా నీ పేరు వచ్చింది, లీగల్గా పొజిషన్ పోతే నీది కాదురా మరి వాందేది.
అవును
అచ్చా ఆన్లైన్లో కొత్త పాస్బుక్లో ఉంది వాందే, నీ దగ్గర నువ్వు ఈ పొజిషన్ ఉన్న నీది కాదు.
అవును. అది చూద్దాం. ధరను అడ్డు పెట్టుకొని దర్జాగా ప్రభుత్వ భూములు కబ్జాలు, నాటి మంత్రులు లీడర్ల అనుచరుల పేర్ల మీదకి వందల ఎకరాలు, గచ్చిబౌలి ఏరియాలోనే 57,000 కోట్ల విలువైన ల్యాండ్కు ఎసరు, నాకింత నీకింత అంటూ లెక్కలు చేసుకొని దొరికిన కాడికి దోపిడీ, కేసులున్న భూములను వదల్లే దగ్గరుండి కథ నడిపిన కలెక్టర్లు ఆఫీసర్లు.
ఆఫీసర్లు
నిరుడు జూన్ నుండి డిసెంబర్ వరకు కొనసాగిన భూ దోపిడీ, రిటైర్డ్ ఐఏఎస్ల టీమ్స్ ఎంక్వైరీపై వెలుగు చూసిన నివ్వురబోయేటువంటి నిజాలు, విజిలెన్స్ విచారణ సాధించిన రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎట్లా ఉంది అసలు, ఎంత దారుణంగా ఈ సర్వే నెంబర్లు మొత్తం టోటల్గా ఇది చూస్తే తెలుస్తా అన్న, ఒకసారి చూద్దాం ఇది ఎట్లా ఉంది చూద్దాం. గత బీఆర్ఎస్ పాలనలో జరిగిన భూదందా అంతా ఇంత కాదు, అధికార తమ చేతుల్లో ఉందన్న ధీమాతో గులాబీ లీడర్లు దొరికిన కాడికి దొరికినట్లు ప్రభుత్వ భూములను కబ్జా పెట్టారు. ధరను అడ్డు పెట్టుకుని లక్షల కోట్ల రూపాయలు విలువైన సర్కిల్ ల్యాండ్స్ను అప్పనంగా తమ పేర్ల మీదకి, తమ అనుచరుల పేర్ల మీదకి, తమ బినామీలైన ప్రైవేట్ వ్యక్తుల పేర్ల మీదకి బదలాయించుకున్నారు. కోర్టు కేసులు నడుస్తున్న భూములను, భూధన్ భూములను కూడా వదలలేదు. ఒక గచ్చిబౌలి ఏరియాలోనే 57,000 కోట్ల విలువైన భూములను బీఆర్ఎస్ లీడర్లు పోతం పెట్టారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ చుట్టుపక్కల ప్రభుత్వ జాగా ఎక్కడ ఖాళీగా కనిపించినా దానిపై కన్నేసి తమ ఖాతాల్లో వేసుకున్నారు. రిటైర్డ్ ఐఏఎస్ల టీము ఎంక్వైరీలో ఈ నివ్వురపోయే నిజాలు వెలుగు చూశాయి. భూదందాలో బీఆర్ఎస్ ప్రభుత్వం పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నట్లు బయటపడింది. ఈ తతంగం అంతా కొందరు కలెక్టర్లు, ఉన్నతాధికారుల దగ్గరుండి నడిపించినట్లు వెల్లడించి గవర్నమెంట్ భూములు కబ్జా వ్యవహారంపై కాంగ్రెస్ ప్రభుత్వానికి రిటైర్డ్ ఐఏఎస్ల టీం రిపోర్ట్ అందజేయగా విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు. ఆదేశాలు జారీ. ఎంత దారుణంగా ఉంది. హైదరాబాదు చుట్టుపక్కల కాకుండా జిల్లాలో జరిగిన భూకంపనాలు.
ఇది ఎంత ప్రైమ్ ఏరియా
మహేశ్వరం తుమ్మలూరు గ్రామాల మధ్య ఉన్న 70 ఎకరాలు ప్రభుత్వ భూమిని ఎకరం రూపాయలు 3 కోట్లు నాటి ఓ మంత్రి బినామీ పేరిట పట్టా చేశారు. 70 ఎకరాలు ఒక మంత్రికి.
తమ్ముడు, ఇది prime area Maheshwaram, Serilingampally, it's very prime area.
అన్నా అన్నా Maheshwaram Serilingampally survey number అన్నా ఆఫీస్ బేటా ఎస్ అవును
ఇగో ఆఫీస్ ఇది మంచి ఎట్లా అంటే ఇక లక్షల కోట్లే.
కోట్ల రూపాయలు. మోకీలా కోడంగల్ కొండకల్లు ఇక్కడ పక్కన అవును అన్నా
కొండకల్ ఈయనే ఇదంతా ఇది మహేశ్వరం దగ్గర దగ్గర ఉంటుంది ఇవన్నీ.
అన్నా
అంటే prime area, prime area, it's a very prime area.
ఇంత డబ్బు అన్నా అన్నా
ఇంత దారుణం ఉన్న ప్రజలు కూడా విసిగిపోయారు బయలను. ఏమో ఇంకా తీయాలి, ఇవన్నీ తీయాలి. ఎవరైతే
ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చి అన్నీ తీస్తారంటారా?
100% తీస్తాం తామి, వదిలేదు లేదు వాళ్ళను. ఆ పబ్లిక్ తిన్న పైసలు కక్కిపిచ్చుడే.
అంతే అన్నా. మేడిగడ్డ 6, 8 బ్యాంకులు బ్లాకుల్లోనూ డ్యామేజీలు, రాష్ట్ర ఫౌండేషన్కు పరీక్షిస్తున్న స్పష్టత. ఇసుక తొలగింపు పర్మిషన్ కోసం మహారాష్ట్ర సర్కారుకు లేక రాష్ట్రం ఓకే చెప్తే బ్యారేజీ కుంగుబాటువే పురుషారు ఎంక్వైరీ. దీని మీద కూడా స్పష్టంగా ఉన్నారు. మరి ఇది దీన్ని ఏమంటారు, ఏ విధంగా చేయాలనుకుంటున్నారు?
ఆడు రోజు కేటీఆర్ అధికారంలో ఉండే తమ్మి జోకి అనేది మేడిగడ్డ బ్యారేజ్ గురించి చెప్తుండు. ఏమని, బ్రిడ్జ్ పైన ఆ జాయింట్ ఉంటుంది కదా, చిన్న పర్రె, రాహుల్ గాంధీ గారు అంటే ఆ పర్రెను చూసి ఇరిగింది అన్నారంట.
అవునా?
ఆయనకి ఏం వీనికి ఏం పరిజ్ఞానం ఉంది?
అవును అవును
అమెరికాలో బాత్రూమ్ కడుకుని వీడికి వచ్చి వీడి పర్రెల గురించి వీడు చెప్పాను, వీనికి ఏముంది పరిజ్ఞానం?
అవును
రాహుల్ గాంధీ గారు వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడా, వాళ్ళ కథ ఎక్కడా అని గోరు కోటు కాదు, ఊసిపోయిన ఇంటికి కాదు ఆయన గురించి మాట్లాడే స్థాయి అదమ్మి.
అవునా అవునా
సో అక్కగారు కొడుకులు ఇంకా ఈ వదిలేద్దాం, నేను చెప్తున్నా కదా, మీరు కూడా మీడియా వాళ్ళు కూడా దీని మీద ప్రశ్నిస్తూనే ఉండరు.
అవునా అవునా?
ఏనా ఎట్టి పరిస్థితులు ఇడిచేదే లేదు.